పెందుర్తి శాసనసభ మాజీ సభ్యుడు అన్నంరెడ్డి అదీప్ రాజ్ ముఖ్యమంత్రి తీరుపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
Welcome to Star nine News.
Pendurthi నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి కార్యక్రమంలో అదీప్ రాజు పాల్గొన్నారు.
Vizianagaram జిల్లా మెంటాడ మండలం కైలాం గ్రామంలో సోమవారం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా జైతీ గ్రామంలో వెలిసిన భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామివారి దేవస్థానంలో పవన్ కళ్యాణ్ పేరు మీద జన సైనికులందరూ అభిషేకం చేయడం జరిగింది.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుజాత నగర్ మెయిన్ రోడ్ కూడలిలో ఉన్న రాజశేఖర రెడ్డి విగ్రహానికి అదీప్ రాజు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఆయన ఆరోగ్యంగా ఉండాలని, నిండు నూరేళ్లు జీవించాలని, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఆయన సేవలు ఎన్నో అందించాలని కొనియాడుతూ అభిషేకం చేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకిచ్చిన హామీలు అమలు చేయడంలో స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి, ఆయన తనయుడు ys jagan mohan reddy నూటికి నూరు శాతం మాట నిలబెట్టుకున్నారన్నారు.
ఈ కార్యక్రమంలో జన సైనికులు సుమారుగా వంద మందికి పైగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించి బ్లడ్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి మెంటాడ మండలంలోని జన సైనికులు, పోరం గ్రామం నుండి తదితరులు పాల్గొన్నారు.
వన్ టూ త్రీ అని చెప్పండి. ముందుగా అందరికీ నమస్కారాలండి. ఈరోజు మన డిప్యూటీ సీఎం అయిన కొణిదెల పవన్ కళ్యాణ్ గారి బర్త్డే వేడుకలు మెంటాడ మండలంలో ఘనంగా చేస్తున్నాం. ఈరోజు మార్నింగ్ జైతి శివాలయం దగ్గర ప్రత్యేక పూజలు జరిపించడం జరిగింది. ఇప్పుడు కైలాం గ్రామంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసాం. అది విజయవంతంగా స్టార్ట్ చేసాం ఇప్పుడే. ఇప్పుడు ఆల్రెడీ ఒక ట్వంటీ యూనిట్స్ వరకు బ్లడ్ కలెక్ట్ చేయడం జరిగింది. వంద యూనిట్లు టార్గెట్ పెట్టుకున్నాం ఈ సంవత్సరం చేయాలనేది. కాబట్టి ఈ సందర్భంగా అందరూ ఆశీస్సులతో పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని మెంటాడ జనసేన తరపు నుంచి మేము అందరం కోరుకుంటున్నామండి. మాకు తెలిసి భారతదేశంలో ఏ నాయకుడైనా రాజకీయాల్లోకి వచ్చాక ఆస్తులు డబ్బులు సంపాదిస్తారు. కానీ సొంత డబ్బులు ఆస్తులు కరగబెట్టుకునేది అప్పుడు స్వతంత్ర ఉద్యమంలోని నాయకులను చూసాం. అదేవిధంగా ఆయన ఆయన సొంత డబ్బులు ఖర్చు పెడుతూ ఆయన రాజకీయాల్లోకి రావడం వల్ల ఆయనకి ఆయన ఆస్తి తగ్గిందే కానీ పెరగలేదు. కాబట్టి ఆయన అడుగుజాడల్లో నడిచి ఆయన భావాలను ఇంకా ముందుకు తీసుకెళ్తామని ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారములు. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ రాజు పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా మన మెంటాడ మండలంలో అత్యంత ఘనవైభవంగా ఈ వేడుకలను జరిపించడం జరుగుతుంది. ముందుగా జైత్ శివాలయంలో పూజలు నిర్వహించడం జరిగింది. అలాగే ఇప్పుడు రక్తదాన శిబిరం జరిపించబడుతుంది. అలాగే దీని తర్వాత తదనంతరం మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో కూడా ఆ మొక్కలు నాటే కార్యక్రమం కావచ్చు, అలాగే రోగులకు పండ్లు రొట్లు పంపిణీ, అలాగే కొన్ని గ్రామాల్లో గుంతలు పూడ్చివేత, ఇలాగ అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేయడానికి ఈరోజు మెంటాడ మండల జన సైనికులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడానికి అవకాశం కల్పించినటువంటి పవన్
రోజు మా జన సైనికులకి అందరికీ పండగ దినోత్సవం.
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు మెంటాడ మండలంలో పలు గ్రామాల్లో శానిటేషన్ చేయడం జరిగింది. అలాగే రోడ్లు క్లీనింగ్ చేయడం జరిగింది. ముసలాళ్ళకి పండ్లు పళ్ళు అవన్నీ పంచడం జరిగాయి. గ్రామంలో అభివృద్ధి కోసం మా జన సైనికులు ఎంతైనా కష్టపడి అభివృద్ధి చేయడానికి ముందుంటామని ఈ బర్త్డే సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే కాదు, ఎవరికి ఏ సమస్య వచ్చినా మెంటాడ మండలంలో సబ్బవరపు రాజశేఖర్ దృష్టి తీసుకొస్తే మా జన సైనికులు అందరం కూడా ఆయన వెంటుండి సమస్యని వేగంగా క్లియర్ అయ్యేటట్లు చేస్తామని పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా తెలియజేసుకోవడం జరుగుతుంది.
అందరికీ జన సైనికులందరికీ నమస్కారములు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారు రాష్ట్రం మొత్తం మీద. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర మొత్తం రాష్ట్ర మొత్తంలో అనేక పలు మంచి కార్యక్రమాలు, అదే రక్తదాన శిబిరాలు అనగా.